శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈరోజు మరి 74th lesson. మనము కర్మణ్యేవాధికారస్తే చెప్పుకున్నాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. ముందు శ్లోకం ఇది శ్లోకం రెండు ఒకటే కాబట్టి 73, 74 రెండు కలిపి నోట్స్ పంపించేటప్పుడు అలాగే పంపిస్తాను. ఇక్కడ బ్రాడ్గా ఏం చెప్తున్నారు, కర్మ అంటే ఏమిటి అనేది ఒకటి తెలుసుకోవాల్సి ఉంటుంది మనము. అంటే మనం కర్మ కర్మ అని ఎప్పుడు మాట్లాడుకుంటుంటాం కదా, అందువల్ల కర్మ అంటే ఏమిటంటే మానవుడు ఒక సంఘజీవి కదా, సంఘజీవి సమాజంలో ఉంటాడనమాట. సమాజంలో ఉన్నప్పుడు ఎన్నో యాక్టివిటీస్ అతను చేస్తూ ఉంటాడనమాట. ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా కర్మలే అన్నమాట. ఈ కర్మలను కొన్ని విభాగాలుగా చేస్తారు. కొన్ని విభాగాలుగా ఎలా చేస్తారంటే వర్గీకరణ అంటాం కదా, క్లాసిఫికేషన్. అలా ఏం చేస్తారంటే ఒకటి మొదటి ఏం చెప్తారంటే రెండు రకాలు చెప్తారనమాట. ఆ రెండు రకాలు ఏమిటంటే సహజ కర్మలు అని ఒకటి, అనివార్య కర్మలు అని ఒకటి చెప్తారనమాట. అది ఒక క్లాసిఫికేషన్. సహజ కర్మలు అనివార్య కర్మలు అంటే ఏమిటంటే, సహజ కర్మలు అంటే మన ప్రమేయం లేకుండా, అంటే మన బుద్ధికి ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా జరిగిపోయేటువంటి కర్మలు సహజ కర్మలు అంటారు. ఏమిటి? ఊపిరి పీల్చుకోవడము, గుండె కొట్టుకోవడము, తర్వాత మనము చెయ్యి కాలు అలా చలనం చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ వచ్చేసేసి సహజ కర్మ, సహజంగా జరిగిపోతుంటాయి అనమాట. అవి వాటిపైన మనకు నియంత్రణ ఏం లేదనమాట. ఇందులో మోక్షము, తర్వాత పుణ్యము, పాపము ప్రసక్తి అన్నటువంటిది లేదనమాట. ఎందుకంటే కర్మ చెప్పినప్పుడు మరి దానికి మోక్షం ఉందా, పుణ్యం ఉందా, పాపం ఉందా అని కూడా చెప్పుకుంటూ వెళ్తుంటాం అనమాట దీన్ని. దానికి అలాంటిది ఏం లేదనమాట. అలాగే కొన్ని అనివార్య కర్మలు ఉంటాయన్నమాట. అనివార్య కర్మలు అంటే ఆ కర్మలు మనము చేయనే చేయాలన్నమాట బ్రతికి ఉన్నప్పుడు. ఏదో ఆహారం తీసుకోవడం అనివార్య కర్మ, అన్నం తినడము, నీరు తాగడము, నిద్రపోవడము, ఇవన్నీ అనివార్య కర్మలు అన్నమాట. ఈ అనివార్య కర్మల్లో ఒక్కొక్క సందర్భంలో పుణ్యము పాపము అన్నటువంటిది జోడించడం జరుగుతుంది. ఎలా అంటే మనం ఆహారం తీసుకునేటువంటిది అనివార్య కర్మ, అంటే అది చేయకపోతే మనము బ్రతుకలేము. కానీ అనివార్య కర్మ చేసేటువంటి సందర్భంలో మామూలుగా ఏదో ఒక ఆహారం తీసుకుంటే ఒక రకము, అలా కాకుండా ఏదో పంచభక్ష పరమాన్నాలు తినాలి అని అనుకుంటాడు అనుకోండి ఒకడు. అనుకున్నటువంటి సందర్భంలో వాడు ఏమైనా అది పంచభక్ష పరమాన్నాలు సంపాదించుకోవడానికి ఎలాంటి యాక్టివిటీ వాడు చేస్తాడు, ఎలాంటి కర్మలు చేస్తాడు. అప్పుడు ఏదైనా వాడు కర్మలు చేసేటువంటిది అప్పుడు ధర్మ కర్మలు చేస్తున్నాడా, ధార్మికమైనటివి చేస్తున్నాడా, అధార్మికమైనటువంటివి చేస్తున్నాడా అని తీసుకుంటే వాడు అధార్మికమైనటువంటి చేసి ఈ ఆహారం తినేటట్టుంటే వాడికి పాపకర్మ, మళ్ళీ పాపం అంటుకుంటుంది, లేకుంటే పుణ్యం అంటుకుంటుంది. ఈ పాపము పుణ్యము అనేటువంటిది ఎప్పుడైతే మనకు అంటుకుంటాయో అప్పుడు ఏమైపోతుందంటే ఇమ్మీడియట్గా వాడికి జనన మరణ చక్రంలో వాడు ఉండే ఉంటాడు. ఎందుకంటే పాపం అనుభవించాలి, పుణ్యం అనుభవించాలి, ఆ మోక్షానికి వీడు దూరం అయిపోతాడు అనమాట. సో అందువల్ల అనివార్య కర్మలు అనమాట. ఇంకొక రకం క్లాసిఫికేషన్ ఏమిటంటే విద్యుక్త కర్మలు ఉంటాం అనమాట. అది ఒకటి సపరేట్ క్లాసిఫికేషన్. విద్యుక్త కర్మలు అంటే మనము తప్పకుండా చేయాల్సినటువంటి కర్మలు అన్నమాట. తప్పకుండా చేయాల్సినటువంటి దీంట్లో ఏమొస్తుందంటే రెండు కర్మలు వస్తాయి దీంట్లో. ఆ రెండు కర్మలు ఏమిటంటే విద్యుక్త కర్మల హెడ్డింగ్ కింద రెండు కర్మలు, ఒకటి నిత్య కర్మలు, ఒకటి నైమిత్తిక కర్మలు. నేను చెప్పినానో లేదో తెలియదు, నాకు ముందు చెప్పినట్టు గుర్తుందో లేదు, ఎందుకంటే కర్మ థియరీలో ఇవన్నీ చెప్పుకోవాల్సి ఉంటుంది. నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు. నిత్య కర్మలు అంటే ప్రతిరోజు చేసేటువంటి పనులు అనమాట. ప్రతిరోజు మనము it is ordained by God that we should do it, అంటే ఇది మనం అలా చేయనే చేయాలన్నమాట. ప్రతి వ్యక్తి చేసేటువంటి పని ఏమిటి? గృహస్థుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు, మగవాళ్ళు అయితే వాళ్ళు పొద్దున్నే లేవడము, మరి సంధ్యావందనం చేసుకోవడము, అగ్నిహోత్రం వెలిగించడము, ఇవన్నీ నిత్య కర్మలు అనమాట. తర్వాత ఏమిటంటే పంచమహాయజ్ఞాలు అంటాం. పంచమహాయజ్ఞాలు అంటే మరి అతిథి కర్ణం పెట్టడము, తర్వాత ఋషి రుణం తీర్చుకోవడము, పితృరుణం తీసుకోవడము, దేవతారుణం తీసుకోవడము, ఇలాంటి పనులన్నింటినీ వచ్చేసేసి ఏమైపోతుందంటే అవి రోజు చేసేటువంటి కార్యక్రమాలు అనమాట. రోజు చేసేటువంటి సంధ్యావందనం చేసేటప్పుడు కూడాను పరమేశ్వర ప్రీత్యర్థం అంటామే కానీ మన సొంతం కోసం ఏమి చెప్పుకోమన్నమాట దాంట్లో, అది సంకల్పం చెప్పేటువంటి సందర్భంలో. సో అలాంటివన్నీ నిత్య కర్మలు అంటాం అనమాట. మరి ఆడవారికి ఏమున్నాయి అనేటువంటిది ఎక్కడ రాయలేదు. మరి ఆడవారికి ఏమి అన్నాడు, అందరూ మగవాళ్ళకే రాశారనమాట దీనికి నిత్య కర్మలు నైమిత్తిక కర్మలు అని. బ్రాడ్గా ఏం చెప్తారంటే ఆడవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు భర్త చేసేటువంటి కర్మల్లో వాళ్ళు అసిస్ట్ చేసుకుంటూ పోతే భర్తకు వచ్చే పుణ్యఫలాలు మాత్రం వీళ్ళకి వస్తాయి, పాప ఫలాలు వీళ్ళకి రావు అని చెప్తారు. భర్త తీర్థయాత్ర చేస్తే భార్యకు తీర్థయాత్ర ఫలం వస్తుంది, కానీ భర్త ఏదైనా తప్పుడు పని చేస్తే ఆ తప్పుడు పని వల్ల వచ్చేటువంటి పాపము భర్తకే వస్తుంది కానీ భార్యకు రాదు అని ఒక ఎలివేషన్ ఇచ్చినారనమాట మన ధర్మశాస్త్రాల ప్రకారం. కాబట్టి అలా భార్యకు కర్మలు అంటే భర్తకు అసిస్ట్ చేసుకుంటూ అది పుణ్యఫలాలు ప్రోత్సహిస్తూ ఉండడం అన్నమాట. అంతే చెప్పారు. మరి ఎందుకు చెప్పలేదు, మరి జెండర్ ఇన్ఈక్వాలిటీ అది మనం ఏం చేయలేదు అనమాట. అది చెప్పారు వాళ్ళు, చెప్పలేదు మరి శాస్త్రం ప్రకారం అలా. అప్పుడు ఏమైపోతుందంటే ఇప్పుడు నిత్య కర్మలు అలాంటివి ప్రతిరోజు చేసేటువంటి పనులు. నైమిత్తిక కర్మలు అంటే ఏమిటంటే ఒక నిమిత్తాన్ని ఆధారంగా చేసుకున్నట్టు చేసేటువంటి కర్మలు. నిమిత్తం అంటే ఒక పండుగ, ఈ పండుగ రోజు ఈ కర్మ చేయాలి. ఉగాది పండుగ వచ్చింది, పచ్చడి చేయాలి, ఉగాది పచ్చడి చేయాలి, ఇంకోటి చేయాలి, మరొకటి చేయాలి, అది లేకుంటే స్పెషల్ పూజ వరలక్ష్మి పండుగ ఆ రోజు ఏదో వ్రతం చేయాలి, అది naimittika karma. లేకుంటే పితృదేవతలు శ్రాద్ధం చేయాలి, ఆ శ్రాద్ధం దినం రోజు మనం ఏం చేయాలి, ఆ రోజు ఏం పొద్దు నుంచి ఏం చేయాలి, ఇద్దరు బ్రాహ్మణులు పిలవాలి, భోజనం పెట్టాలి, అది అంటే naimittika karma. ఈ నిత్య కర్మలు నైమిత్తిక కర్మల్లో కూడా పుణ్యము పాపము అన్నటువంటిది లేదనమాట. అది చేయాల్సిందే, అది చేయడము మర్చిపోవడం అంతేదండి. నిత్య కర్మలు నైమిత్తిక కర్మలు అయిపోతుంది అనమాట. ఇవి రెండు విద్యుక్త కర్మల కిందికి వస్తాయన్నమాట. తర్వాత క్లాసిఫికేషన్ ఏం చెప్తారంటే, తర్వాత క్లాసిఫికేషన్ లో కామ్య కర్మలు. మరి అందరూ ఇవి ఈ నిష్కామ కర్మలు కామ్య కర్మలు అని రెండు. నిష్కామ కర్మలు ఎవరికి చెప్పారు? నిష్కామ కర్మలు కామ్య కర్మలు ఇవి కాకుండా జ్ఞాని కర్మలు అని ఒకటి చెప్తారు అనమాట. జ్ఞాని కర్మలు, జ్ఞాని కర్మలు, నిష్కామ కర్మలు, కామ్య కర్మలు. 10 నిమిషాలు ఉంది అప్పుడేను, సరేలే మరి చెప్పుకుందాం. జ్ఞాని కర్మలు, నిష్కామ కర్మలు, కామ్య కర్మలు అని ఒకటి చెప్తారనమాట. ఈ జ్ఞాని కర్మలు అంటే ఏమిటంటే, కామ్య కర్మలు అంటే ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా మన సంసారంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఏమనుకుంటుంటారంటే, మరి ఈ సంసారంలో ఉన్నప్పుడు ఏదో కష్టాలు వస్తుంటాయి, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు ఏదో కోరికలతో ఏదో కర్మ చేయాల్సి ఉంటుంది కదా. కర్మ అంటే యాక్టివిటీ చేయాల్సి వస్తుంది. మరి ఏదో ఎవరో చెప్తారు పలానా అక్కడికి వెళ్ళి ఒక గుళ్ళో ఒక అష్టోత్తరం చదివించు, లేకుంటే ఇంకేదో చెప్పు, ఇంకేదో ఒక దానం చేయి, ఒక ధర్మం చేయి, ఏదో చెప్తుంటారు కదా, మరి అలాంటి చేయాల్సి వస్తుంది కదా అన్నప్పుడు ఆ కామ్యకర్మలను శాస్త్రము అన్నటువంటిది అంగీకరిస్తుంది కానీ ప్రమోట్ చేయదన్నమాట దాన్ని. అది చాలా ఇంపార్టెంట్ అండి విషయం అన్నమాట. ప్రమోట్ చేయదంటే దాన్ని నీవు చేసి ఉద్ధారంలోకి రా అని చెప్పదన్నమాట. ఎందుకంటే గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మరి అతిథులు వస్తారు, ఇంటికి వస్తారు, అతిథులకు భోజనం పెట్టాలి. అతిథులకు భోజనం పెట్టాలి అంటే సంపాదించాలి. ఆ సంపాదించడం కోసం బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి నేను సంపాదించుకొని వస్తాను, కానీ కామ్యకర్మ నేను సంపాదన ఉద్దేశంతో వెళ్తాను అన్నప్పుడు సరే నువ్వు అలా చేసుకో అని చెప్తాం, కానీ దాన్ని ప్రమోట్ అంటూ చేసేది లేదు. kamya karma it is allowed but not promoted. కామ్యకర్మలన్నీ అలాగే, కామ్యకర్మలన్నీ ఏదో ఒక కామాన్ని ఉద్దేశించి చేసేటువంటి కర్మలన్నీ కామ్యకర్మలు అంటాం అనమాట. కామ్యకర్మలు అయిపోయిన తర్వాత మనకు వచ్చేటువంటి కర్మలు ఏమిటంటే, కామ్యకర్మలు అయిపోయిన తర్వాత మనకు నిష్కామ కర్మలు. నిష్కామ కర్మలు ఎవరు చెప్తారంటే ఇది కూడా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడికే చెప్తారు. ఈ కామ్యకర్మలు చెప్పుకున్నాం కదా, కామ్యకర్మలు చేసినటువంటి వాడికి పుణ్యము పాపము అనేటువంటిది ఉంటుందన్నమాట. కామ్యకర్మలు చేసినటువంటి వాడికి తప్పకుండా పుణ్య పాపాలు ఉంటుంది. కామ్యకర్మ ఎందువల్ల చేస్తాడంటే మనిషి, దానికి కూడా కారణం చెప్తారు. ఏం చెప్తారంటే, ప్రతి మనిషి కూడాను సత్వగుణము, రజోగుణము, తమో గుణము, మూడు గుణాలు ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి. మూడు గుణాలు కూడాను డిఫరెంట్ ప్రపోర్షన్స్లో ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్కని సత్వగుణ ప్రధానమైనటువంటి వాడు ఒకడు, ఇంకొకడు చాలా రజోగుణ ప్రధానమైనటువంటి వాడు ఒకడు, తమో గుణ ప్రధానమైనటువంటి వాడు, ఇలాంటి వాడు ఉంటారనమాట. అందువల్ల ఏం చెప్తారంటే సత్వగుణ ప్రధానమైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే, సత్వగుణ ప్రధానమైనటువంటి వాడు చాలా మంచిగా ఉంటాడు, 10 మందితో ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, తర్వాత 10 మందికి హాని చేయకుండా ఉంటాడు, వాడు ఎలాంటి సందర్భంలోనూ కోపం చేసుకోడు, ప్రతి వ్యక్తిని సమానంగా గౌరవిస్తుంటాడు. అలాంటి వ్యక్తి, అలాంటి వాడు తినేటువంటి ఆహారం కూడా అలాగే ఉంటుంది, సాత్వికమైనటువంటి ఆహారం తింటుంటాడు, రాజసమైనటువంటి ఆహారం తినడు, కామ్యకర్మలు చాలా తక్కువ ఉంటుంది వాడికి, ఏదన్నా ఉన్నప్పటికీ కూడా కామ్యకర్మలు చాలా చాలా తక్కువగా ఉండేటువంటి వాడు, సాత్విక గుణ ప్రధానుడైనటువంటి వాడు. అలా రాజస గుణ ప్రధానమైనటువంటి వాడు ఏం చేస్తాడంటే వాడికి కామ్యకర్మలు అనేటువంటివి ఎక్కువగా చేస్తుంటాడు. వాడు కామ్యకర్మలు చేస్తుంటాడు. ఎందుకు కామ్యకర్మలు చేస్తుంటాడు? రజోగుణముతో ఉంటాడు. ఇంకోటి ఏమిటంటే 10 మందిని రక్షించాలి అనేటువంటి తాపత్రయం ఉంటుంది, ఒక శక్తివంతుడై ఉంటాడు. తర్వాత ఎప్పుడు యుద్ధము అలాంటివన్నీ కోరుతుంటాడు అనమాట. వాడు రజోగుణ ప్రధానుడైనటువంటి వాడు. అలా కాకుండా తమో గుణ ప్రధానమైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే వాడు ఎప్పుడు కూడాను ఎవరికైనా కష్టపెట్టి డబ్బు సంపాదించాలి అనేటువంటి వాడు, కామ్యము ఉన్నటువంటిది లోభముగా ఉన్నటువంటి వాడు, లోభం ఎక్కువగా ఉన్నటువంటి వాడు, తర్వాత తమో గుణంలో ఎప్పుడు నిద్రావస్థలో ఉండేటువంటి వాడు, యాక్టివిటీ అనేటువంటి తక్కువ యాక్టివిటీ. రజోగుణంలో ఉండి సంపాదన చేస్తే ఒక రకం, రజోగుణంలో ఉండకుండా తమో గుణంలో ఉండి ఒకరిని హింసించైనా కూడా సంపాదించాలి అనుకునేటువంటి వాడు వచ్చేసి తమో గుణ ప్రధానమైనటువంటి వాడు, అలా ఉంటాడు అనమాట. ఈ మూడు గుణాలు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ప్రపోర్షన్ లో ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్కడు సాత్విక గుణంలో ఉండడు, ప్రతి ఒక్కడు రాజసిక గుణంలో ఉండడు, ప్రతి ఒక్కడు తమో గుణంలో ఉండడు. మూడు మిక్సింగ్ ఉన్నటువంటి వల్ల, డిఫరెంట్ ప్రపోర్షన్స్ ఉన్నటువంటి దానివల్ల ఏ గుణము ప్రధానంగా ఉంటుందో ఆ గుణాన్ని బట్టి వాడి యాక్టివిటీ పెరుగుతుంటుంది అనమాట. ఆ గుణం ఉన్నటువంటి వాడు అలా ఉంటాడు అనమాట. రజోగుణం ఉన్నటువంటి వాడు ఎక్కువ చదువుకున్నాడు అనుకోండి, వాడు ఒకవైపు ఒక నిమిషం కూడా కూర్చోడు అనమాట. ఎప్పుడు ఇంకేదో చదవాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో సాధించాలి అని ఆ గుణంలో ఉంటాడు అనమాట. అదే ఒక క్షత్రియుడు రాజుగా ఉన్నటువంటి వాడైతే కనుక ప్రతిరోజు ఏదో ఒక యుద్ధం చేయాలి, ఇంకేదో సంపాదించాలి, లేకుంటే ప్రజలకు ఇంకేదో చేయాలి అనుకునేటువంటి వాడు రజోగుణంలో ఉంటాడు అనమాట. అందువల్ల ఈ గుణాలను బట్టే మనకు వర్ణ వ్యవస్థ కూడా ఏర్పడింది. అది మళ్ళీ భగవద్గీతలో మళ్ళీ వర్ణాశ్రమ వ్యవస్థ ఎలా వచ్చింది అది కూడా వస్తుంది, అది అప్పుడు చెప్పుకుందాము. ఈ దీనివల్ల కర్మలు చేస్తుంటారనమాట. ఈ కామ్యకర్మలు అన్నటువంటి ఎవరికి పెట్టారంటే, ఈ సాత్విక గుణం ఉన్నటువంటి వాడికి నీవు కామ్యకర్మలు ఇప్పటికే నీ చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా తగ్గించుకో. రజోగుణం ఉన్నటువంటి వాడిని కూడా కామ్యకర్మలు తగ్గించుకునే ప్రయత్నం చెయ్యి, తమో గుణం ఉన్నటువంటి వాడిని కూడా కామ్యకర్మలు తగ్గించుకోవడానికే ప్రయత్నం చెయ్యి, కానీ విధి లేకపోతే నీ గుణాన్ని బట్టి నువ్వు చేసుకుంటుంటావు అని చెప్పేసి కామ్యకర్మలను ఓకే అన్నారు. అంతేగాని అవి ప్రమోట్ చేసేయడము అన్నటువంటిది లేదన్నమాట. మరి గీతలో మనం చెప్పినటువంటిది ఏమిటంటే nishkama karma. nishkama karma అంటే కర్మల మీద నీకు అధికారం ఉంది, కర్మణ్యేవాధికారస్తే, కర్మల మీద నీకు అధికారం ఉంది, కానీ కర్మ ఫలాల మీద నీకు అధికారం లేదు కాబట్టి నీవు నిష్కామ కర్మంలో ఉండు. కర్మల మీద ఎందుకు అధికారం, కర్మల మీద ఎందుకు అధికారం ఉంది, ఎందుకు లేదు అన్నటువంటిది ప్రశ్న. కర్మణ్యేవాధికారస్తే అంటే కర్మల మీద నీకు అధికారం ఉంది అంటే ఏమంటే ఏ ఏ పని సమాజంలో నీకు అసైన్ చేయబడి ఉంటుందో ఆ కర్మ మీద నీకు పూర్తి అధికారం ఉంటుంది. కర్మ చేసేటువంటి కర్మ, ఒక వంట చేసేటువంటి కర్మ, ఆ కర్మను బాగా చేయొచ్చు. వంట కర్మ చేసేటువంటి కర్మ నాకు ఇచ్చినటువంటి డ్యూటీ, అధ్యయనం చేసి అధ్యాపనం, 10 మందికి పాఠం చెప్పడము, ఆ పని నేను సక్రమంగా చేయాలన్నమాట. కర్మ మీద నాకు పూర్తి అధికారం ఉంటుంది. ఫలము మీద నాకు అధికారం లేదు, నీకు అధికారం లేదు. మా ఫలేషు కదాచన, కదాచన అంటే at all points of time, A point of టైంలోనూ కర్మ ఫలము మీద నీకు అధికారం లేదు. ఇది మనం ముందు పాఠం కూడా చెప్పుకున్నాము, అయినా ఇంకొకసారి చెప్పుకుంటున్నాము అనమాట. ఫలం మీద ఎందుకు అధికారం లేదు అంటే ఫలము ఉన్నటువంటిది వేరే అదర్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది, చాలా అంశాల మీద అది ఆధారపడి ఉంటుంది కాబట్టి ఫలం మీద నీకు అధికారం లేదు. ఒక్కొక్కసారి తీరా ఫలం చేతికి వచ్చేపాటికి జారిపోతుంటుంది అనమాట. కానీ ఫలాన్ని అందుకునేటువంటి అదృష్టం నీకు లేకపోవచ్చు, లేకుంటే నీకు ఈ జన్మలో కర్మఫలదాత ఇచ్చేటువంటి అతను అనుకోకపోవచ్చు, ఇంకొక జన్మలో నీకు ఎప్పుడో రావచ్చు ఆ కర్మఫలము. కాబట్టి కర్మ ఫలము ఉన్నటువంటి దాన్ని ఆశించడం వల్ల లాభం లేదు. ఎందువలంటే ఒక దేశకాల పరిస్థితులను బట్టి ఆ కర్మఫలం అన్నటువంటిది డిసైడ్ అయి ఉండొచ్చు, ఆల్రెడీ డిసైడ్ అయి ఉండొచ్చు. కాబట్టి వచ్చేసి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రూల్స్ ఉండొచ్చు, రెగ్యులేషన్స్ ఉండొచ్చు, రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు. కాబట్టి కర్మ ఫలం అన్నటువంటిది మనం అనుకున్నటువంటి విధంగా జరగకపోవచ్చు అనమాట. ఆ కర్మఫలం వచ్చినప్పటికి కూడా అనుభవించేటువంటి అవకాశం రాకపోవచ్చు. కాబట్టి కర్మ ఫలము మీద నీకు అధికారం లేదు. కాబట్టి నీవు ఏం చేయాలంటే కర్మ మీద నీకు అధికారం ఉంది కాబట్టి కర్మను బాగా చెయ్యి, సుసంపన్నం చెయ్యి. కర్మ ఫలం మీద అధికారం లేదు కాబట్టి దాన్ని నువ్వేం చేయాలంటే నీవు నిష్కామంగా కర్మను చెయ్యి. అంటే నాకేదో ఫలం వస్తుంది అని ఆశించకుండా కర్మ యొక్క ప్రయోజనం ఉందా లేదా అనేటువంటి చూసుకోగాని కర్మ ఫలం ఉందా లేదా అని చూసుకోవద్దు. కర్మ యొక్క ప్రయోజనం ఉంది అంటే నీవు వెంటనే చేసేసేయి. ఒక ఆఫీసులో నువ్వు పనిచేసేటువంటి సందర్భంలో ఆ చేసేటువంటి పని వల్ల నీకు జీతము ఎలాగూ వస్తుంది కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచన తృష్ణ లేకోకుండా ఈ నేను చేసేటువంటి కర్మ వల్ల మరి సొసైటీకి యాజ్ ఏ హోల్ నేను ఏమన్నా హెల్ప్ చేస్తున్నానా, ఏమైనా మంచి మంచి జరుగుతుందా, ఒక ఆర్గనైజేషన్కి హెల్ప్ అవుతుందా అని అలాంటి చూసేసి నువ్వు అలా చేసుకో అని చెప్పేది కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. తర్వాత ఏమంటాడంటే మా కర్మఫల హేతుర్భూహు అంటాడనమాట. మా కర్మఫల హేతుర్భూహు అంటే కర్మ ఫలము మీద నీవు హేతువు కారాదు. హేతువు కారాదు అంటే ఎప్పుడు హేతువు అవుతాడు ఇతను? ఎప్పుడు కూడాను కర్మఫలాన్ని గురించి ఆలోచన చేస్తూ ఉంటే ఇతను హేతు అయిపోతాడు అనమాట. ఎప్పుడు ఆలోచన చేస్తుంటే నా కర్మ ఫలం, నేను చేసినటువంటి ఈ కర్మకు ఫలమేమి అని ఎప్పుడు ఆలోచనలో పడిపోతే వాడు కర్మఫలదాత ఈశ్వరుడైనప్పటికీ కూడాను వీడు ఎప్పుడు అలా ఆలోచన చేసేదాని నుంచి వీడికి కర్మఫలానికి హేతువైనట్టుగా భావించి వీడికి కర్మఫల హేతువు చేసేస్తారు. కాబట్టి నీవు హేతువు కావద్దు అని చెప్పేసి మాతే సంగోస్వకర్మణి. ఇది ఈరోజు మిగిలిపోయింది. ఇది మాతే సంగోస్వకర్మణి మీద చాలా పెద్ద డిస్కషన్ ఉంది. అందువల్ల ఇది ఒక నిమిషం మాత్రమే ఉంది, అప్పుడే 1.5 నిమిషం మాత్రమే ఉంది. కాబట్టి దీన్ని నేను రేపు మళ్ళీ ఇది కొంచెం చెప్పుకునేసేసి మళ్ళీ రేపు చెప్పుకుందామా. అంతవరకు ఇంకొక ఏమన్నా ఒక డౌట్ ఉంటే కూడా అడగచ్చు ఇప్పుడు, ఇప్పటి వరకు ఏదన్నా ఉంటే. ఈ కర్మణ్యేవాధికారస్తే, ఎందుకంటే కర్మణ్యేవాధికారస్తే మాతే సంగోస్త్వ కర్మణి అన్నటువంటి, అంటే అకర్మ అంటే కర్మ చేయకుండా ఉండిపోవడము అన్నటువంటిది, పెన్ డౌన్ స్ట్రైక్ అంటాం కదా. మరి అలాంటి దాని మీద గీత యొక్క ఉద్దేశం ఏమిటి అనేది నేను, ఎందుకంటే నేను ఇండస్ట్రీలో ఉంటి కాబట్టి ఆ పెన్ డౌన్ స్ట్రైక్ని చూసినాను కాబట్టి అలాంటి దానికి మన గీత యొక్క సంస్కారానికి ఏమిటి అనేది మనము వచ్చే పాఠంలో చెప్పుకుందాం అనమాట. అందువల్ల నేను ఈరోజు మొత్తం చెప్పడానికి మనం ఒక 20 నిమిషాల ముందు ఏమో మాట్లాడుకున్నాము, అందువల్ల కుదరలేదు. అలాగే నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. ఏమైనా చెప్తారా ఎవరైనా? ఎవరైనా ఏం లేకపోతే కదా అయిపోయి వచ్చింది టైం, అందువల్ల లెస్ దాన్ 1 మినిట్ ఉంది. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.